ప్రార్థనా స్థలాల అంశంలో కొత్త పిటిషన్లు దాఖలు చేయడంపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. ప్రార్థనా స్థలాల చట్టం 1991 కింద దాఖలైన పిటిషన్పై సోమవారం నాటి విచారణ సమయంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మశాసనం ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇలాంటి పిటిషన్లకు ముగింపు ఉండాలి అని వ్యాఖ్యానించింది. దీనికి సంబంధించి కొత్త పిటిషన్లను విచారణ చేపట్టబోమని జస్టిస్ ఖన్నా స్పష్టం చేశారు. అయితే అదనపు అంశాలను జోడించి కొత్త పిటిషన్ దాఖలు చేయడానికి మాత్రం అనుమతించింది. కానీ ఇప్పటి వరకు దాఖలైన కొత్త పిటిషన్లపై ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడం గమనార్హం. ఇటీవల దేశంలోని పలు ప్రాంతాల్లో కొత్తగా మందిరం, మసీదు వివాదాలు పుట్టుకొస్తున్నాయి. అయోధ్య వివాదం ముగిసిన తరువాత కాశీ విశ్వనాథ్, జ్ఞానవాపి, శ్రీకృష్ణ జన్మస్థలం, మధుర ఈద్గావ్, తాజాగా శంభల్ దర్గా వంటి వివాదాలు తెరపైకి వచ్చాయి. ఈ క్రమంలో కాంగ్రెస్, మజ్లిస్తో పాటు పలు రాజకీయ పార్టీలు ప్రార్థనా స్థలాల చట్టం 1991ను కఠినంగా అమలు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశాయి. ఈ పిటిషన్ల తరపున సీనియర్ లాయర్ వికాస్ సింగ్ వాదనలు వినిపిస్తున్నారు. తాజాగా సోమవారం నాటి విచారణలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మశాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. గతంలో కొత్త పిటిషన్లు వేయడానికి అనుమతించామని, కానీ ఇలాంటి వ్యాఖ్యలకు ఒక పరిమితి ఉండాలని సూచించింది. ప్రార్థనా స్థలాలకు సంబంధించిన పిటిషన్లు దాఖలు చేస్తే అందులో కొత్త అంశాలను జోడించాలని పేర్కొంది. అలా అయితేనే వాటిని విచారణకు స్వీకరిస్తామని ధర్మశాసనం స్పష్టం చేసింది. తదుపరి విచారణకు ఏప్రిల్ మొదటి వారానికి వాయిదా వేసింది. కాగా 1991 ప్రార్థనా స్థలాల పరిరక్షణ చట్టం ప్రకారం 1947 అంటే స్వాతంత్రం వచ్చేనాటికి దేశంలోని ఉన్న ప్రార్థనా స్థలాల యథాతథ స్థితిని కొనసాగించాలి. అయితే దీని నుంచి అయోధ్య రామ మందిరం, బాబ్రీ మసీదు వివాదాన్ని మినహాయించారు. కాగా ఈ చట్టం చెల్లుబాటును సవాల్ చేస్తూ ముందుకు అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ్ వాజ్యం దాఖలు చేశారు. అయితే గతేడాది ఏకంగా మసీదులను తిరిగి స్వాధీనం చేసుకోవాలని కోరుతూ హిందూ పార్టీలు దాఖలు చేసిన 18 వ్యాజ్యాలను మందిర మసీదు వివాదాలకు సంబంధించిన అన్ని కేసులతో కలిపి విచారణ చేపట్టింది. వీటిలో షాహీ ఈద్గా కృష్ణ జన్మభూమి, కాశీ విశ్వనాథ్, జ్ఞాన్ వాపి మసీదు, సంభల్ మసీదు వంటి కొత్త కొత్త వివాదాలు ఉన్నాయి.